అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో వాతావరణం, మిర్చి సరుకులు వాతావరణం ఎలా ఉంది, ఒకసారి మీరు మార్కెట్కి శాంపిల్స్ ఎన్ని పెట్టారనేది పొద్దున్నే మీకు వీడియో ద్వారా ప్రతిరోజు కూడా తెలియజేయడం జరుగుతుంది. శాంపిల్స్ అయితే లక్షకు పైగా తగ్గకుండా అయితే అమ్మకాలకైతే పెడతాం జరుగుతుంది. బాగా వాతావరణం కూడా కొంచెం తేడాగా ఉంది, మబ్బు పట్టుంది. ఇప్పుడిప్పుడే వ్యాపార లావాదేవీలు, వ్యాపారస్తులు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. కాసేపట్లో మీకు మెయిన్ రిపోర్టు, ఏ మిర్చి రకానికి ఏ ధర పలికింది, కొత్త మిర్చి సరుకులు ఎన్ని వచ్చినాయి, సరుకులు కొత్త మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏసీ మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి వీడియోలో తెలుసుకుందాం.